Kenya Kenya అనేది ప్రకృతి సౌందర్యానికి, వన్యప్రాణుల వైవిధ్యానికి మరియు ఆదిమ సంస్కృతికి నిలయంగా నిలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించే ఈ దేశం ఆఫ్రికాలో అత్యంత ప్రసిద్ధమైనటువంటి దేశాల్లో ఒకటి. కెన్యా తూర్పు ఆఫ్రికాలో ఉంటుంది. దక్షిణాన టాంజానియా, పశ్చిమాన ఉగాండా, ఉత్తరాన ఇథియోపియా, తూర్పున హిందూ మహాసముద్రంతో సరిహద్దులు పంచుకొని ఉంటుంది. రాజధాని నగరం నైరోబి. ఇది ఆఫ్రికా ఖండంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో ఒకటిగా ఉంది. కెన్యా పంతొమ్మిది వందల అరవై మూడులో బ్రిటిష్ పాలన నుండి స్వతంత్రం పొందింది. ఈ రోజుకు ఆ రోజు నుండి ఈ దేశం అభివృద్ధి, సంస్కృతి మరియు ఐక్యతకు ప్రతీకగా నిలిచడం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్య పరిపాలనను పాటించే దేశం. ఇక్కడ వివిధ తెగలు నివసిస్తున్న అందరూ కెన్యన్లు అనే ఒక గుర్తింపు కలిగి ఉంటారు. ముఖ్యంగా మసాయి తెగ ఎంతో ప్రసిద్ధి చెందింది ఇక్కడ. వీరి సంస్కృతి, ఆచారాలు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. ప్రకృతి జీవన విధానం అనేది ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. కెన్యా యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే కెన్యా జాగ్రఫీ చాలా ప్రత్యేకమంగా ఉంటుంది. ఇది తూర్పు ఆఫ్రికాలో ఉండడం చేత దేశం మొత్తం ఐదు లక్షల ఎనభై వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇది దక్షిణంగా టాంజానియా, పశ్చిమాన ఉగాండా, ఉత్తరాన ఇథియోపియా మరియు తూర్పున హిందూ మహాసముద్రంతో పరస్పర సరిహద్దులను కలిగి ఉంటుంది. దేశంలో రెండవ అతిపెద్ద ఎత్తైన పర్వతం మౌంట్ కెన్యా. ఇది సముద్ర మట్టానికి ఐదు వేల నూట తొంభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది కెన్యా దేశానికి పేరు కూడా తెచ్చిపెట్టింది. మౌంట్ కెన్యా చుట్టూ ఉన్నటువంటి హైలాండ్స్ ప్రాంతం తక్కువ ఉష్ణోగ్రతలతో పచ్చని పంటలతో నిండి ఉంటుంది. ఇక కెన్యా గుండా ప్రపంచ ప్రసిద్ధ గ్రేట్ రిఫ్ట్ వ్యాలీ వెళ్తూ ఉంటుంది. ఇది అద్భుతమైనటువంటి ప్రకృతి వైవిధ్యానికి నిలయంగా చెప్పవచ్చు. ఈ వ్యాలీలో అనేక సరస్సులు ఉన్నాయి. Lake Nakuru, Lake Naivasha, Lake Turkana వంటి సరస్సులు మనం ఇక్కడ చూడవచ్చు. పశ్చిమాన ప్రపంచంలోనే అతిపెద్ద స్వీట్ వాటర్ సరస్సుల్లో ఒకటైనటువంటి లేక్ విక్టోరియా కూడా ఉంది. తూర్పు వైపు కెన్యా తీర ప్రాంతం హిందూ మహాసముద్రాన్ని తాకుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి బీచ్లు ముఖ్యంగా మొంబాసా పరిసర ప్రాంతాల్లో అద్భుతంగా చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి ఇది ఈ దేశం. తెల్లని ఇసుక తీరాలు, నీటి నీలి అలలు మరియు అద్భుతమైనటువంటి ఉష్ణమండల వాతావరణం ఈ ప్రాంతాన్ని శాంతియుతంగా మారుస్తూ ఉంటుంది. కెన్యాలో వాతావరణం ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. తీర ప్రాంతాల్లో వేడిగా తేమతో నిండి ఉంటుంది. హైలాండ్స్లో అయితే చల్లగా మరియు తేమతో నిండి ఉంటుంది. అంతర్గత సవన్న ప్రాంతాల్లో వేసవి కాలంలో బాగా వేడిగా పొడి వాతావరణం ఉంటుంది. ఉత్తర ప్రాంతాల్లో కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా ఉన్నాయి. కెన్యాలో ప్రధానంగా రెండు వర్షాకాలాలు ఉన్నాయి. మార్చి నుండి మే వరకు పెద్ద వర్షాలు పడుతూ ఉంటాయి. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు చిన్న చిన్న వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ వర్షాలు వ్యవసాయం, పశు పోషణ కోసం చాలా కీలకమైనటువంటివిగా ఉంటాయి. ఈ విధంగా ఈ దేశం ఎంతో అద్భుతమైనటువంటి జాగ్రఫీని కలిగి ఉంది. ఇక కెన్యా చరిత్ర విషయానికి వస్తే కెన్యా చరిత్ర అనేది చాలా పురాతనమైనది. శతాబ్దాలుగా ఇది అనేక తెగలకు నివాస స్థలంగా ఉంది. ఇక్కడ కొండలు, గుహలు మరియు తోటల వద్ద ఆధునిక మానవుడి ఉద్భవ చిహ్నాలు కనిపిస్తూ ఉంటాయి. ఎనిమిదవ శతాబ్దం నాటికే అరబ్ వాణిజ్యదారులు కెన్యా తీర తీర ప్రాంతాలకు వచ్చి రావడం జరిగింది. వారు ఇక్కడ వాణిజ్యాన్ని అభివృద్ధి చేశారు. దీంతో పాటు ఇస్లాం మతం కూడా తూర్పు ప్రాంతంలో వ్యాప్తి చెందడం జరిగింది. ఈ ప్రభావంతో స్వాహిలి సంస్కృతి ఏర్పడడం జరిగింది. ఇది అరబ్ మరియు బంటు సంస్కృతుల మిశ్రమంగా చూడవచ్చు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీసు సముద్ర యాత్రికుడు వాస్కోడగామా ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. తర్వాత కొంతకాలం పాటు పోర్చుగీసులు మొసంబా, మొంబాసా సహా తీర ప్రాంతాలను నియంత్రించారు. వాళ్ళు నిర్మించినటువంటి పోర్ట్ జీసస్ ఇప్పటికీ ఒక ప్రసిద్ధమైనటువంటి చారిత్రక కట్టడంగా కనిపిస్తూ ఉంటుంది. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో కెన్యా బ్రిటిష్ పాలన లోబడడం జరిగింది. బ్రిటిష్ అధికారులు భూమిని స్వాధీనం చేసుకుని తమకు అనుకూలంగా వ్యవసాయం మరియు రవాణా వ్యవస్థ అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఇది స్థానిక ప్రజలకు అన్యాయం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలలో మావు మావు ఉద్యమం ప్రారంభమైంది. ఇది బ్రిటిష్ పాలనా పాలకులకు వ్యతిరేకంగా స్థానికుల తిరుగుబాటుగా చెప్పవచ్చు. ఈ పోరాటంలో వేలాది మంది జీవితాలు కోల్పోయిన ఈ ఉద్యమం కెన్యా స్వతంత్ర పోరాటానికి బలమైన దిశగా దారి చూపింది. పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ పన్నెండున కెన్యా బ్రిటన్ నుండి పూర్తిస్థాయి స్వతంత్రం పొందింది. జోమో క్వెన్వేటా ఈ స్వతంత్ర ఉద్యమ నాయకుడిగా వ్యవహరించడం జరిగింది. దేశపు మొట్టమొదటి ప్రధాని మరియు అధ్యక్షుడిగా నియమితులయ్యారు జోమో కెన్యాటా. ఆయనను కెన్యా తండ్రిగా పిలుస్తూ ఉంటారు, అంటే ఫాదర్ ఆఫ్ నేషన్ అని చెప్పవచ్చు. ఇక కెన్యా యొక్క సంస్కృతి విషయానికి వస్తే కెన్యా ప్రజలు చాలా ఆతిథ్య భరితంగా ఉంటారు. వీరు ఆతిథ్యం ఇచ్చే స్వభావం కలిగినటువంటి ప్రజలు. ఈ దేశంలో సుమారు యాభైకి పైగా జా జాతీయ తెగలు ఉన్నాయి. ప్రతి తెగకు తనదైనటువంటి భాష, ఆచారాలు మరియు జీవనశైలి ఉంటుంది. కెన్యాలో అత్యంత ప్రసిద్ధి తెగ ఏమైనా ఉందంటే అది మసాయి తెగ అని చెప్పవచ్చు. వీరి జీవనశైలి పశు పోషణ ఆధారంగా ఉంటుంది. మసాయి పురుషులు తాము ఎంతో ఎత్తుగా దూకగలమన్న గర్వంతో ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. మహిళలు రంగురంగుల గాజులతో చేతి నిండా బిడి పనిలో ఉంటారు. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా ప్రముఖ తెగలు ఏవైనా ఉన్నాయంటే మసాయి తప్పించి కికుయు అనే ఒక తెగ. ఇది వ్యవసాయం ఆధారంగా జీవనం సాగిస్తూ ఉంటుంది. మరొక తెగ పేరు లూవో. సముద్రంలో చేపలు పట్టే కళ వీరికి ఉంటుంది.
తుర్కానా ఎడారిలో జీవించే తెగ ఇది. ఈ తెగలన్నీ కలిసి దేశాన్ని సాంస్కృతికంగా విస్తృతంగా తీర్చిదిద్దడం జరిగింది. కెన్యా సాంప్రదాయ నృత్యాలు, సంగీతం ప్రపంచ ప్రసిద్ధి పొందినట్టుగా చెప్తారు. ప్రతి తెగకు ప్రత్యేకమైనటువంటి నృత్య శైలి అనేది ఉంటుంది. సంగీతంలో డ్రమ్స్, హార్ప్ టైప్ నొటిటి వంటి పరికరాలు వినియోగిస్తూ ఉంటారు. సంబరాలు, పండుగల సమయంలో వీటిని విరివిగా వినవచ్చు. కెన్యాలో పెళ్ళిళ్ళు పెద్ద సంబరాల్లో జరుపుకుంటూ ఉంటారు. కుటుంబం, తెగ, గ్రామం మొత్తం పాల్గొని పాటలు, నాట్యాలతో వేడుకలు జరుపుకుంటారు. పండుగలు ప్రధానంగా తెగల ఆనవాయితీ ప్రకారం, ఉదాహరణకు Lamu cultural festival, Turkana festival వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇంకా కెన్యా సాంప్రదాయ విలువలలో ఎంతో అద్భుతమైనటువంటి ఆధునిక సామా సమాపాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. యువత సాంకేతికతతో ముందుకు సాగుతున్నారు. కానీ పెద్దల గౌరవం, కుటుంబ విలువలు ఇక్కడి ప్రజల హృదయంలో దృఢంగా ఉంటాయి. సంస్కృతిని గౌరవించడం, మానవతా విలువలను లెక్క చేయకుండా ఉండకపోవడం ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక కెన్యా యొక్క మతాలు మరియు భాషల విషయానికి వస్తే, కెన్యా అనేది భాషల పరంగా చాలా వైవిధ్యభరితమైనటువంటి దేశం. ఇక్కడ డెబ్బైకి పైగా భాషలు మాట్లాడుతూ ఉంటారు. అయితే అధికారిక భాషలు రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఇంగ్లీషు, రెండవది స్వహీలీ. ఇంగ్లీష్ భాష ప్రభుత్వ రంగం, విద్య మరియు వ్యాపార రంగాల్లో విస్తృతంగా ఉపయోగించడం జరుగుతుంది. స్వహీలీ భాష మాత్రం సాధారణ ప్రజల్లో, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో రోజువారీ సంభాషణలో కనిపిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ప్రతి తెగకు తన భాష వేరే వేరుగా ఉంటుంది. కికుయు తెగ గీకుయు అనే భాష మాట్లాడతారు. లూవో తెగ డొహోలో అనే భాష మాట్లాడడం జరుగుతుంది. ఇక చివరిగా లుయాహు తెగ లుహాయా అనే ఒక కొత్త భాషను మాట్లాడడం జరిగింది. ఈ భాషల్లో ఇంట్లో, స్థానిక సాంప్రదాయాల్లో, సముదాయాల్లో విరివిగా ఉపయోగించబడుతూ ఉంటాయి. భాషల మాదిరిగానే కెన్యాలో మతపరమైనటువంటి వైవిధ్యం కూడా విస్తృతంగా ఉంటుంది. అత్యధిక ప్రజలు క్రిస్టియన్ మతానికి చెందినవారుగా ఉంటారు. సుమారు ఎనభై ఐదు శాతం మంది క్రిస్టియన్ మతానికి చెందినవారు ఉంటారు. ఇస్లాం మతం తూర్పు ప్రాంతాల్లో, అంటే తూర్పు తీర ప్రాంతాల్లో, ముఖ్యంగా మొంబాసాలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇథియోపియా మరియు సొమాలియాకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వీరు కనిపిస్తూ ఉంటారు. కొన్ని తెగలు తమ సాంప్రదాయ విశ్వాసాలను కూడా అనుసరిస్తూ ఉంటారు. కెన్యాలో ప్రజలు మతపరంగా శ్రద్ధ కలిగి ఉండడంతో పాటు ఇతర మతాలను గౌరవించడంలో ఎంతో ముందుంటారు. క్రైస్తవ పం పండుగలు లాగా క్రిస్మస్, ఈస్టర్ వంటివి జరుపుకుంటూ ఉంటారు. ముస్లింల పండుగలు ఈద్, రంజాన్ వంటివి జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ పండుగలను. ఇక్కడ మతం వ్యక్తిగత విశ్వ విశ్వంగా ఉన్నప్పటికీ భిన్న మతాల ప్రజ ప్రజల ఆదరణ అనేది ఇక్కడ చూడవచ్చు. వేదికపై కలిసి జీవించడంలో ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. భాషలతో, మతాలతో కలిసి కెన్యా ఒక సాంస్కృతిక సంగమ భూమిగా నిలుస్తూ వస్తోంది. అయితే అంతేకాకుండా ఇక్కడ పెద్ద పెద్ద నగరాలు కూడా ఉన్నాయి. కెన్యాలో ముఖ్యంగా చూడవలసినటువంటి నగరాల్లో ప్రత్యేకంగా చాలానే ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా ఈ నగరాలు అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాలుగానే ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా నైరోబి నగరం ప్రత్యేకమైనది. కెన్యా రాజధాని నగరమైనటువంటి నైరోబి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి నగరంగా నిలుస్తూ వస్తుంది. ఇంకా ఇక్కడ చూడవలసినటువంటి ప్రదేశాల్లో నేషనల్ పార్క్ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. దానినే నైరోబి నేషనల్ పార్క్ అని పిలుస్తూ ఉంటారు. ఇక ముంబాసా అనే ప్రత్యేకమైనటువంటి నగరం, అదేవిధంగా లేక్ విటో విక్టోరియా తీర ప్రాంతం ఇక్క ఇక్కడ చూడవచ్చు. మరొక ముఖ్యమైనటువంటి నగరం నకూరు. ఇది గ్రేట్ రిఫ్ట్ వ్యాలీతో ఉంటుంది. ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి నగరాలు ఈ దేశంలో మనం చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.